నమస్తే, Jai Simha ఉవాచకు స్వాగతం. శివుడు గొప్ప, విష్ణువు గొప్ప. అవతల వేదాన్ని నమ్మని విదేశీ మతాలు మొత్తం Hindutva న్ని లేకుండా చేస్తుంటే ఈ shaiva వైష్ణవ గోల ఇంకా అవసరమా? చాలామంది ఇలాగే అంటుంటారు. కానీ ఇప్పటికీ ఒకవైపు మిషనరీ మాఫియాలు, మరోవైపు ముల్లా మాఫియాలు, ఇంకోవైపు మార్క్సిస్టు మాఫియాలు మూడు వైపుల నుంచి మనల్ని కబలించేస్తున్న మన వాళ్ళలో ఓ చర్చ సాగుతూనే ఉంది. రామేశ్వరంలో శివలింగాన్ని రాముడు ప్రతిష్ఠించాడా? మహాదేవుణ్ణి విష్ణువు మహావిష్ణువు పూజించాడా? అసలు రాముడికి బ్రహ్మహత్యా దోషం ఏంటి? ఇలాంటి ప్రశ్నలు కొందరివి. మరోవైపు రాముడు మానవుడుగా వచ్చాడు కాబట్టి బ్రహ్మహత్యా పాతకాన్ని కూడా శిరసా వహించాడు, అందరికీ ఆదర్శంగా నిలిచాడు, ఆయన అవతార లక్ష్యమే ఆదర్శ మానవ జీవితం అనేవాళ్ళు కూడా కొందరున్నారు. వాళ్ళ దృష్టిలో రాముడు రామేశ్వరంలో లింగ ప్రతిష్ఠ చేయటం నిజం, రెండో ఆలోచనే లేదు. అయితే ఈ అభిప్రాయ భేదాలు అప్పుడప్పుడు భేదాభిప్రాయాలుగా విషమిస్తుంటాయి. అదే కన్వర్షన్ పర్వర్షన్ మాఫియాలకు మంచి అదను. వాళ్ళు హిందువుల్ని మరింత విడదీయడానికి రెడీ అయిపోతుంటారు. అది జరగవద్దంటే మనమంతా ఒక్కటై నిలవాలి. శివుడు, విష్ణువు, శక్తి, గణపతి, కార్తికేయుడు, సూర్యుడు అందరూ వేదసమ్మతమైన దైవాలేనని ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా shaiva వైష్ణవ భేదాలు రాజేసుకోవాల్సిన అవసరమైతే ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. అనగనగా ఒక ఊళ్ళో ఒక శివాలయం, వైష్ణవాలయం ఉండేవట. ఈ గుడి పూజారి ఆ గుడి పూజారి మీదకి ద్వేషంతో ఓ రాయి విసిరాడట. అప్పుడు రాయి దెబ్బతిన్న అర్చకుడు నవ్వాడట. ఎందుకు ఎందుకు అంటే తన శత్రువు తాలూకు గుడిలోంచి ఒక రాయి తగ్గిపోయింది కదా అందుకు. shaiva వైష్ణవ ద్వేషం పెచ్చరిల్లితే అలా మన బుద్ధి భ్రష్టమవుతుంది. నాకు గాయమైనా ఎదుటివాడు నష్టపోతే చాలు అనుకుంటాం. ఆ స్థితికి హిందూ జాతి వెళితే అంతకన్నా కావాల్సింది ఇంకేం ఉండదు. ఆ రెండు మతాల వారికి, నాస్తిక హేతువాద మానవవాద వగైరా వగైరా సనాతన ద్వేషులందరికీ కూడా కావాల్సింది అదే. శివాయ vishnu రూపాయ శివరూపాయ విష్ణవే.